నమస్తే, welcome to hit TV. నేను మీ Madhuri. Hitachi Energy India Limited stock అదరగొడుతోంది. ఇన్వెస్టర్లకు కాసుల పంట పండిస్తోంది. 5%, 10% కాదు, ఒక్కరోజే ఏకంగా 20% దూసుకెళ్లింది. అప్పర్ సర్క్యూట్లో లాక్ అయింది. 20% అంటే ఒక్క షేర్పై ఎన్ఎస్సిలో ఏకంగా 2046 రూపాయల 25 పైసలు పెరగడం విశేషం. కిందటి సెషన్లో 10,231 రూపాయల 25 పైసల వద్ద ముగిసిన స్టాక్ ఇవాళ ఆరంభంలోనే 10%కి పైగా లాభంతో 11,444 రూపాయల వద్ద ఓపెన్ అయింది. అక్కడతో ఆగకుండా మళ్ళీ దూసుకెళ్ళింది. ఈ క్రమంలోనే కిందటి సెషన్ క్లోజింగ్ నుంచి 20% పెరిగి చివరకు 12,277 రూపాయల 50 పైసల వద్ద అప్పర్ సర్క్యూట్లో లాక్ అయింది. కిందటి రోజు కూడా ఈ స్టాక్ పెరిగింది. 2 రోజుల వ్యవధిలోనే స్టాక్ ధర ఏకంగా 27%కి పైగా ఎగబాకింది. దీంతో ఇందులో పెట్టుబడులు పెట్టిన వారికి కాసుల వర్షం కురిసింది. భారీగా లాభాలు ఆర్జించారు. 2024-25 ఆర్థిక సంవత్సరం అక్టోబర్ డిసెంబర్ త్రైమాసికానికి సంబంధించి కంపెనీ ఫలితాన్ని బుధవారం రోజు ప్రకటించింది. ఇక్కడ ఇది దలాల్ స్ట్రీట్ అంచనాల్ని అధిగమించి పర్ఫామ్ చేయడం విశేషం. అంతకుముందు ఆర్థిక సంవత్సరం ఇదే సమయంతో పోలిస్తే కంపెనీ నికర లాభం Q3లో 498% మేర పెరిగి 137.4 కోట్ల రూపాయలుగా నమోదైంది. ఇదే సమయంలో కిందటి త్రైమాసికం జూలై సెప్టెంబర్తో పోలిస్తే 167.7% పెరిగింది. Q2లో కంపెనీ లాభం 52.3 కోట్ల రూపాయలుగా ఉంది. అయితే ఇదే సమయంలో కంపెనీ ఆదాయం 31% మేర పెరిగి 1672.4 కోట్ల రూపాయలకు చేరుకుంది. మూడో త్రైమాసికంలో ఎబిటా 168.9 కోట్ల రూపాయలుగా ఉంది. రికార్డు స్థాయిలో తొలిసారి ఒక త్రైమాసికంలో అత్యధిక విలువతో ఆర్డర్లను అందుకుంది. Q3లో ఈ కంపెనీ ఆర్డర్స్ వాల్యూ 11,594.3 కోట్ల రూపాయలుగా ఉంది. కవార్డా నుంచి నాగ్పూర్ వరకు ట్రాన్స్మిటింగ్ రెన్యూవబుల్ ఎనర్జీ కోసం large high voltage direct current order విలువ పరంగా అతి పెద్దది కావడం ప్రధాన కారణం. ఈ స్టాక్ 52 వారాల గరిష్ట విలువ 16,549.95 పైసలుగా ఉంది. ఇక కనిష్ట ధర 5,590 రూపాయలుగా ఉంది. ఇక కంపెనీ మార్కెట్ విలువ 52.03 వేల కోట్ల రూపాయలుగా గత రోజుల్లో పోలిస్తే ఈ స్టాక్ 4%కి పైగా పెరగ్గా నెల రోజుల్లో 14% పతనమైంది. 6 నెలల్లో 3% పుంజుకోగా ఇదే సమయంలో ఏడాది వ్యవధిలో 118% పుంజుకుంది. గత 5 ఏళ్లలో ఇది 81,000%కి పైగా పెరిగింది. బడ్జెట్కు ముందు దేశీయ stock market సూచీలు గురువారం రోజు ఒడిదుడుకుల్లో ట్రేడ్ అవుతున్నాయి. వార్త రాసే సమయంలో సెన్సెక్స్ 250 పాయింట్ల లాభంతో 76,780 లెవెల్స్లో ఉంది. నిఫ్టీ 100 పాయింట్లు పుంజుకుని 23,260 లెవెల్స్లో కొనసాగుతుంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.